సంక్రాంతి శుభాకాంక్షలు యథాప్రకారం మనం కొటాలలో సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం కోటాల జీవితవనానికి సుధాకర్ ప్రభాకర్ బ్రదర్స్కి దరిగి గట్టిగా చెప్పబడదాం చిత్తూరు జిల్లా పిల్లల మాస్టర్స్ అందరికీ నమస్కారాలు ఎక్కడ ధ్యానం ఎక్కడ జ్ఞానం ఉండవు అక్కడ సంబరాలు లేనే లేవు ధ్యానం ద్వారానే సంబరాలు జ్ఞానం ద్వారానే సంబరాలు ధ్యానులకు జ్ఞానులకు ప్రతిరోజు సంబరమే ప్రతిరోజు సంక్రాంతి ప్రతిరోజు దీపావళి ప్రతిరోజు దసరావే ప్రతిరోజు సంక్రాంతి ఎక్కడ ధ్యానం జ్ఞానం లేవో అక్కడ ప్రతిరోజు నరకమే కొట్లాటలే యుద్ధాలే ఇది ధ్యాన జ్ఞాన యజ్ఞం యజ్ఞము అంటే లోక కళ్యాణార్థం చేసే పని ఈ కోటాల్లో ధ్యాన జ్ఞాన యజ్ఞం లోక కళ్యాణం కోసం ప్రపంచమంతా కూడా ధ్యానమయం కావాలని మన యజ్ఞం ప్రపంచమంతా ఆత్మజ్ఞానులు కావాలని మన యజ్ఞం లోక కళ్యాణార్థం ఈ యొక్క యజ్ఞం జరపబడుతోంది ఇక్కడ కోటాల్లో ఇక్కడి నుంచి తరంజాలు వెలువడి ప్రపంచమంతా వ్యాప్తి చెంది అందరూ ధ్యానులు కావాలని అందరూ జ్ఞానులు కావాలని మనం కోరుకుంటున్నాం యద్భావం తద్భవతి మనం ఎలా కోరుకుంటాం అలానే జరుగుతుంది మనం ఏం కోరుకోవాలి లోక కళ్యాణం కోరుకోవాలి పిరమిడ్ మాస్టర్లు క్షణ క్షణము నిరతము జీవితాంతము లోక కళ్యాణం కోరుకుంటున్నారు లోక కళ్యాణం కోసం యజ్ఞాలు చేస్తున్నారు ధ్యాన జ్ఞాన యజ్ఞాలు ఎవరైతే లోక కళ్యాణం కోసం పాటు పడతారో వాళ్ళ దగ్గరే వాళ్ళ స్వీయ కళ్యాణం ఉంటుంది పరుల బాగు చూస్తేనే మన బాగు మనకి జరుగుతుంది ఈ యొక్క రహస్యం తెలిసిన పిల్లడు మాస్టర్లు ఎప్పుడు లోక కళ్యాణం కోసం కంకణం కట్టుకున్నవాళ్ళు లోకం యొక్క కళ్యాణం ఎలా జరుగుతుంది అందరూ ధ్యానులు కావాలి అందరూ ధ్యానం నేర్చుకోవాలి అందరూ ధ్యానం చేయాలి అందరూ ఆత్మజ్ఞానం నేర్చుకోవాలి ఈ భూమండలం అంతా కూడా ధ్యానమయం అయ్యేంత వరకు జ్ఞానమయం అయ్యేంత వరకు మన యజ్ఞం కొనసాగుతూనే ఉంటుంది ఇలాగా ప్రతిరోజు ధ్యాన సాధన ఎంత ధ్యానం చేస్తుంటామో అంత ఆత్మజ్ఞానంలో ఉంటూ ఉంటాం అందులోనూ సంగీతంతో కూడుకునే ధ్యానం ఇంకేం చెప్పాలి డబుల్ దామాక సంజయ్ కింగి గారికి సీత గారికి గిట్టిగా చెప్పకూడదాం శ్రీ గణేష్ గారికి వైలన్ గారికి ఎంతో గొప్ప చెప్పబడతాం అరుణ్ కుమార్ గారికి తబలా గారికి గట్టిగా చెప్పడతాం ఎవడో గడ్డంగా పాడాడు వాయి ఫ్లూడ్ వాయించాడు వాడికి కూడా గట్టిగా చెప్పబడతాం సంగీతంతో కూడుకున్న ధ్యానం డబుల్ ధమాకా మన పిరమిడ్ స్పిరిచువల్ సోషల్ మూమెంట్కి ప్రత్యేకము సంగీత ధ్యానం దేవుడి యొక్క రుల్స్ ప్రకారం చేస్తున్నాం మనం మనం ప్రపంచాన్ని చూపిస్తున్నాం రహితంగా ఎలా జీవించాలో మనం చూపిస్తున్నాం మనం అవి చూపించడం కోసమే మనం పుట్టాం గాజులు దొడుకుని ఇంట్లో కూర్చోవడం కోసం మనం పుట్టలేదు ప్రపంచానికి భయరహితంగా ఎలా జీవించాలో చేసి చూపించడం కోసమే మనం పుట్టాము అదే చేస్తున్నాము అదే చూపిస్తున్నాము మనం ప్రభుత్వానికి దేశానికి ప్రజలకు చూపిస్తున్నాం ఏం చేయాలో ఎలా చేయాలో ఏది సత్యమో ఏ సత్యము చెప్తున్నాం మనము మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు మొన్న కడతాల్లో ధ్యాన మహాచక్రం ఎలా జరిగింది పదకొండు రోజులు ఇక్కడ మూడు రోజులు మళ్ళీ విశాఖపట్నంలో వారం రోజులు పది రోజులు ప్రకృతి వ్యాలీలో ఉంటుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం ప్రజలకు చూపించడం కోసము మా దగ్గర భయం లేదు మిగతా ప్రపంచాన్ని ఎందుకు కరోనా వణికిస్తుందంటే వాళ్ళు మాంసం తింటున్నారు కనుక జంతువులను జంతువులకు నరకం చూపిస్తున్నారు కనుక వాళ్ళు కూడా నరకం చూపించవలసిన అవసరం ఉంది మనమంతా శాకాహారలము అహింసాయుతులము ధ్యానయుతులము ఆత్మజ్ఞాన యుతులము మనం ఇలా జీవిస్తాం వాళ్ళు అలా జీవిస్తారో మనం ఇలా జీవిస్తాం ఈ వ్యత్యాసం చూపించడం కోసమే మనమంతా ఉన్నది మన దగ్గర ఊపిరి ఉన్నంత వరకు మనం ఈ పనులు చేస్తూనే ఉంటాము మన దగ్గర ఊపిరి ఎన్ని రోజులు ఉంటుంది మనం ఎన్ని రోజులు అనుకుంటే అన్ని రోజులు ఉంటుంది మన ప్రకారమే మన ఊపిరి ఎన్ని రోజులు నేను జీవించాలనుకుంటే అన్ని రోజులు మనం జీవిస్తాం అందరూ వెయ్యి సంవత్సరాలు కోటాలకి ప్రతి సంవత్సరం రావాలి ఇక్కడికి వచ్చే వెయ్యి సంవత్సరాలు